కళా ఎంతవరకు వచ్చింది వ్యాపారం?
అయిపోయింది అయిపోయింది. చట్నీలు డబ్బాలో పెట్టిన.
ఆడ రైలు టైం అవుతుంది. రైలు
టైం చాలా ఉందిలే, పదిన్నర కన్నా టైంకి తొమ్మిది కూడా కాలే.
తొమ్మిది కాలేదా? తొమ్మిది అయింది కదా.
హాఫ్ అన్ అవర్లో అంతా అయిపోయింది.
కానీ నువ్వు ఇంక పులిహోర చేస్తున్నావు.
కలిపిన అయిపోయింది.
ఆడ మన మామర్దోలు బయలుదేరారంటే ఎప్పుడు బయలుదేరారంటే
వాళ్ళకి మరి బస్సు లేట్గా, అదే బస్సు ఉంటుంది కటు.
కోలానికి పోయారు, ఎప్పుడు బయలుదేరారు. ఇప్పుడు ఇదేంటి నిమ్మకాయ పులిహారా? బా నాకు ఒక్కది పెడతా.
టేస్ట్ చూస్తావా?
టేస్ట్ అంటే ఒక గిన్నె పెట్టు, చెంచా తింటా. రోహన్ ఇంకేం చేస్తున్నా నిమ్మకాయ? హార్లిక్స్ లేవా అది? ఆ రోహన్ కానీ ఫోన్ నాకు బాగా కోరుకుంది కానీ వామ్మో చలి అలా.
అది ఓ యాలెక్స్ కాదు కాదు,
పాలా? పాలు దానికి
అయితే తోడేసిందిలే దీంట్లో పులిహారలో పెరుగు బాగా.
రాలేవమ్మా. నేను ఇప్పుడు బాత్రూమ్ పోతే అటు బాగానే ఉంటుంది, వాసన బాగా వస్తుంది.
టేస్ట్ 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 ఫస్ట్ ఉప్పు సరిపోయింది, సరిపోయింది. చేయగడుక్కుంటా చేసుకుంటా.
మా రావు నానా టేస్ట్ చూడ, టేస్ట్ చూడని పట్టుకో. నాకు నువ్వు పెట్టు, నువ్వు పెట్టుకోవాలి నోట్లో.
తల్లిలే
రోహన్ ఆగమ్మా. బాగుంది, బ్రహ్మాండంగా ఉంది, సూపర్ ఉంది.
ఉప్పు పులి పండు సరిపోయినా సరిపడి నుంచి కడుక్కుంటా.
సూపర్ ఉంది, బా మస్తుంది. కొంచెం పెట్టు, నాకు ఎంత పెట్టు.
ఏయ్ అక్కడికి కావద్దు,
ఏ అంత తింటా బాగుంది కదా, బాగుంది కదా.
చాలు చాలు.
బో అమ్మ కొంచెం పెట్టరాదు కదా.
పెట్టింది కొంచెం
పెట్టు పెట్టు, ఉంది కింద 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 బాగుందమ్మా. అరే
అరే పక్క పెట్టాలి, అట్లా పెట్టేది.
పెట్టు అన్నోడికేం పెట్టట్లేదు, వద్దన్నోడికేం పెడుతున్నారు. ఈ లోకమే ఎంత
అది రేపటికి బాగోదు.
పచ్చడి కదా.
అదే చీ వాడు తింపిడంట పొద్దుపూటనా
రా ఇంత ఒక్క చెంచా పెట్టుకో, ఒక్క చెంచా, ఒక్క చెంచా, ఒక్క చెంచా. ఓ అమ్మా
బాగోదు, బాక్స్లో బాగా తింటానికి ఏం కాదు.
ఇంక నువ్వు పూజ చేయలేదు కదా.
చెయ్యాలి ఇప్పుడు, నువ్వు చేయమని చెప్పిన ఎప్పుడు ఓ పొద్దు స్నానం చేసినావు
టైం తొమ్మిది అయింది. రోహన్ ఒక్క చెంచా పెట్టుకో నోట్లో.
అరే పిల్లగాడి గురించి మీరు మాస్కులు అట్ట పెట్టుకొని అట్ట పెట్టుకోవాలా? మాస్కులు మంచిగా పెట్టుకోవాలా?
మార్కులు ఏందే?
మాస్కులు
మాస్కులా
వీటికి
కదా, మన మాస్కులు పెట్టు కదా.
అనుకున్నా.
మాస్కులు పెట్టుకోవాలా? వాళ్ళు కూడా మాస్కులు పెట్టాలి కదా. పడుకోతులే
అందరి చేతిలో చేతిలో ఎదురు పిల్లగాడి కోసం.
అమ్మా మళ్ళీ కరోనా వచ్చిందేం పడుతుంది పోయిరాగానే. ఓం నమో వెంకటేశాయ అనరా. ఓం నమో వెంకటేశాయ అను అను.
వెళ్ళి పెట్టి తిరుగుతుంది పక్కాడు. సర్లే, నెక్స్ట్ టైం కదా పూస్తావు. నెక్స్ట్ ఏంది? నా అన్ని బట్టలు నువ్వా? పులిహోర మొత్తం సూపర్ ఉంది.